టాలీవుడ్లో వరుసగా Pan India చిత్రాల్లో నటిస్తోంది Janhvi Kapoor. ఎన్టీఆర్ సరసన బ్యాక్కొటేషన్ Devara బ్యాక్కొటేషన్లో నటించిన జాన్వీ రామ్ చరణ్ సరసన బ్యాక్కొటేషన్ Peddi బ్యాక్కొటేషన్ అనే భారీ చిత్రంలో నటిస్తోంది. ఉప్పెన బుచ్చిబాబు ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. Peddi తర్వాత జాన్వీ లైనప్ ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ భామ కొంత గ్యాప్ తర్వాత మరో Bollywood చిత్రానికి సంతకం చేసింది. Karan Johar నిర్మిస్తున్న ఈ చిత్రంలో Tiger Shroff సరసన జాన్వీ కథానాయికగా నటిస్తుంది. గుడ్ న్యూజ్, జగ్ జగ్ జియో వంటి కమర్షియల్ చిత్రాల్ని అందించిన దర్శకుడు రాజ్ మెహతా ఈ సినిమాకి దర్శకత్వం వహిస్తారు. Karan Johar ధర్మ ప్రొడక్షన్స్ అత్యంత భారీ బడ్జెట్తో దీనిని నిర్మించనుంది. బ్యాక్కొటేషన్ Lag Ja Gale బ్యాక్కొటేషన్ అనే టైటిల్ని ఎంపిక చేసుకున్నారు. ఈ చిత్రంలో మొదటిసారి Tiger Shroff, Janhvi Kapoor జంటగా కనిపించడం ఆసక్తిని కలిగిస్తోంది. జాన్వీ, టైగర్ ఇద్దరికీ కథ బాగా నచ్చింది. వెంటనే అంగీకరించారని కరణ్ తెలిపారు. ఇందులో భారీ యాక్షన్కి ఆస్కారం ఉన్నా కానీ లవ్ ఎలిమెంట్స్, ఎమోషన్స్కి ఆస్కారం ఉందని వెల్లడించారు. చాలా చర్చల తర్వాత కథను ప్రతిబింబించేలా బ్యాక్కొటేషన్ Lag Ja Gale బ్యాక్కొటేషన్ అనే టైటిల్ను ఎంచుకున్నారు. అరుదైన జోడీ, అరుదైన కలయిక, లవ్ స్టోరీలో హై ఆక్టేన్ రివెంజ్ యాక్షన్ ప్రధాన ఆకర్షణలు. ఈ చిత్రం రెండువేల ఇరవై ఐదు చివరి నాటికి ప్రారంభం కానుంది. Tiger Shroff బాఘీ నాలుగు ప్రమోషన్స్ పూర్తి చేసుకుని తర్వాత జాన్వీతో షూటింగ్ ప్రారంభిస్తాడు. Janhvi Kapoor తన రొమాంటిక్ కామెడీ బ్యాక్కొటేషన్ సన్నీ సంస్కారికి తులసికుమారి బ్యాక్కొటేషన్ విడుదల ప్రచారం తర్వాత టీంలో చేరనుంది. Lag Ja Gale రెండువేల ఇరవై ఆరు ద్వితీయార్థంలో థియేటర్లలో విడుదల కానుంది. ఇటీవలే హోమ్ బౌండ్ అనే కల్ట్ చిత్రంలో జాన్వీ నటించిన సంగతి తెలిసిందే. ఈ మూవీని కేన్స్ రెండువేల ఇరవై ఐదు వేడుకల్లో ప్రీమియర్ వేయగా పది నిమిషాల స్టాండింగ్ ఓవేషన్ లభించింది. A post shared by Tiger Shroff at Tiger Jackie Shroff.